నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
కడప జిల్లా ప్రజలకు మరియు పత్రికా విలేకరులకు మా గోల్డ్ బావార్చి తరపున ధన్యవాదములు. ముఖ్యంగా కడప టౌన్లో బావార్చి అనే ఒక రెస్టారెంట్ ఓపెన్ చేయడం మనందరికీ శుభపరిణామం. కడప టౌన్లో హైదరాబాద్లో ఉన్న బావార్చిని కడప టౌన్లో తీసుకొచ్చి రుచికి, శుచికి, శుభ్రతకు మంచి మారుపేరుగా ఉన్న మన గోల్డ్ బావార్చిని అత్యంత మంచిగా ప్రజలకు అందుబాటులో రుచికరమైన వంటలతో అతి తక్కువ ధరలతో అందివ్వాలనే ఒక ఉద్దేశంతో ప్రజలకు అందుబాటులోకి తేవడం జరిగింది. ఈ బావార్చి, గోల్డ్ బావార్చి మంచి మంచి ఆఫర్లతో ప్రజలకు మంచి మంచి రుచికరమైన ఆహారాన్ని అందించి, మంచి పౌష్టికమైన ఆహారాన్ని ఇచ్చి, వీలైనంత వరకు మంచి పద్ధతిలో ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ గోల్డ్ బావార్చి యొక్క ఈ కడప పట్టణంలో పెట్టడానికి ముఖ్య కారణము ప్రజలకు పరిశుభ్రమైన ఆహారాన్ని అందివ్వాలనే ఒక ఉద్దేశము, నాణ్యమైన ఆహారాన్ని అందివ్వాలనే ఒక ముఖ్య ఉద్దేశము, మరియు మనకు ఇప్పుడుండే కొన్ని పరిస్థితులలో మంచి ప్రోటీన్స్ ఆహారాన్ని కూడా అందివ్వాలనే ఒక ఉద్దేశంతో వెజ్, నాన్ వెజ్ రెండు రకాలుగా మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అతి తక్కువ ధరలలో, అతి అతి తక్కువ ప్రైస్తో మనము టిఫిన్, టీ మరియు అన్ని రకాల వెజ్, నాన్ వెజ్తో సహా రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గోల్డ్ బావార్చిని సందర్శించి ప్రతి ఒక్కరూ దీన్ని స్వీకరించి మంచిగా ఆశీర్వదించాలని గోల్డ్ బావార్చి తరపు మేనేజ్మెంట్ తరపున కోరుతున్నాను.
సార్, బయట ఉన్న రెస్టారెంట్స్
దాంట్లో డిఫరెన్స్ ఏంటి సార్? బయట ఉండే రెస్టారెంట్కు మనకు అతి తక్కువ ప్రైస్ గోల్డ్ బావర్చిలో దొరుకుతుంది. సరే, తర్వాత మంచి పౌష్టిక ఆహారం దొరుకుతుంది. తర్వాత హైదరాబాదు బావర్చి ఎంత పబ్లిక్ బాగా ఉంటుందో మీకు అందరికీ తెలిసిన విషయమే. బావర్చిలో బిర్యానీ కానీ ఏదైనా కూడా వంటలు ఎంత బాగుంటాయో తెలిసిందే. అదే మాస్టర్లతో కడప గోల్డ్ బావర్చిలో కూడా మనం అదే మాస్టర్లతో ఇవ్వడం జరుగుతుంది.
క్యాటరింగ్ సౌకర్యం ఉందా సార్? క్యాటరింగ్ సౌకర్యం.
క్యాటరింగ్ సౌకర్యం ఉంది. గోల్డ్ బావర్చి తరఫున పెళ్ళిళ్ళకు కానీ, అవుట్డోర్ క్యాటరింగ్ మరియు బర్త్డేలకు కానీ, ఎనీ ఫంక్షన్లకు కాళ్ళు మనకు వాళ్ళు కావాల్సిన మనం సంప్రదిస్తే ఖచ్చితంగా క్యాటరింగ్ ఇవ్వడం జరుగుతుంది.
స్పెషల్ ఐటమ్ ఏమైనా ఉందా?
మొబైల్ నంబరా? చెప్పు నంబర్ అది.
9666
9666 163 100.
3 100.
సార్, స్పెషల్ ఐటమ్ ఏమైనా ఉందా?
టిఫిన్లో కానీ, టీలో కానీ, దేంట్లో అయినా కూడా బావర్చి స్పెషల్ అంటే బాగా.
టిఫిన్లో కానీ, టీలో కానీ, బిర్యానీలో కానీ బావర్చినే ఒక స్పెషల్ అంటే స్పెషల్ ఇంకా అదే స్పెషల్.
స్పెషల్ ఐటమ్ అంటే బావర్చి. ఏదైనా బావర్చి స్పెషల్ అంటే అదే స్పెషల్.
బావర్చి స్పెషల్ అంటే తిన్న తర్వాత తెలుస్తుంది దీని స్పెషల్ ఏందో. కాబట్టి ప్రజలందరూ సందర్శించి మంచిగా స్వీకరించమని కోరుతున్నాం.
ఈ అడ్రస్ సార్?
అడ్రస్ పార్క్, కడప టౌన్, కొత్త బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ పోయే రూట్లో రాజీవ్ పార్క్ సర్కిల్లో పూలంగల్లు పక్కన రైల్వే స్టేషన్ రోడ్, కడప.
రుచికి శుచికి ఆరోగ్యానికి రుచికరమైన హోటల్ మాది గోల్డ్ బావర్చి. గోల్డ్ బావర్చి అనేది కడపలో ఉండింది కానీ ఇంతకుముందు బావర్చి, ఇప్పుడు గోల్డ్ బావర్చి మనది. గోల్డ్ బావర్చి అంటే మన హైదరాబాద్ నుంచి మన మాస్టర్లు అక్కడి నుంచి వచ్చే మన మాస్టర్లు అంతా హైదరాబాద్ నుంచి చెఫ్ అంతా వాళ్ళకి సంబంధించిన వాళ్ళే. మన కడపలో టేస్ట్ కానీ ఏదైనా కానీ ఏ ఐటమ్ ఎనీ ఐటమ్ టీ కానీ టిఫిన్ కానీ ఏదైనా కూడా మీకు అతి తక్కువ అంటే మీకు రీజనబుల్ రేట్లోనే ఫస్ట్ మీరు వచ్చి ఒకసారి సందర్శించండి. మీకు రేట్స్ టిఫిన్ టేస్ట్ కానీ టీ కానీ టీ టిఫిన్ రెస్టారెంట్ కానీ ఏదైనా కానీ మీ టేస్ట్ రేట్స్ రీజనబుల్ అయితే మీరు పబ్లిసిటీ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రుచికి శుచికి ఆరోగ్యానికి రుచికరమైన గోల్డ్ బావర్చి. మన అడ్రస్ వచ్చేసి కొత్త బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ పోయే రూట్లో రాజు పార్క్ దగ్గర పూలంగడి పక్కన railway station road, Kadapa. Mobile number 9666163100, 9666163200. ఈరోజు ఆఫర్, ఈరోజు ఓపెనింగ్ అనగా ఆఫర్ ఏం పెట్టామంటే రెండు బిర్యానీ, సింగిల్ బిర్యానీ 250 రూపాయలు మన దగ్గర. ఈరోజు ఓపెనింగ్ ఆఫర్ తరఫున 150 రూపాయలకే ఇస్తున్నాము. ఓన్లీ టేక్ అవే మాత్రమే, ఓన్లీ టేక్ అవే మాత్రమే. 250 రూపాయలు బిర్యానీ 150 రూపాయలు మాత్రమే. Only 150 rupees biryani, gold Bawarchi biryani, dum biryani chicken. ఇంకొకటి రెండు బిర్యానీ తీసుకున్న వారికి ఒక చికెన్ కబాబ్ ఫ్రీ. ఒక family pack, chicken family pack తీసుకున్న వారికి రెండు రోటీ చికెన్ కర్రీ ఫ్రీ. బకెట్ బిర్యానీ తీసుకున్న వారికి రెండు రోటీ chicken curry, chilli chicken free. వెజ్లో మన వెజ్ లవర్స్ ఉంటారు కదా, వెజ్ వాళ్ళ కోసము వెజ్ బిర్యానీ రెండు తీసుకుంటే ఒక veg biryani free. Veg family pack తీసుకున్న వారికి 1.25 కూల్ డ్రింక్ ఫ్రీ. ఈ రోజు ఒక్కరోజు మాత్రమే అవైలబుల్ ఉంటుంది ఆఫర్. కాబట్టి అందరూ దయచేసి సహకరించాలని కోరుతున్నాను మనస్ఫూర్తిగా.